అందరికీ నమస్కారం. sowmithri telugu stories ఛానల్కు స్వాగతం. ప్రియమైన శత్రువు కథలోని ఈ భాగం నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ప్రియమైన శత్రువు 50వ భాగం జరిగిన కథ. వసు పెళ్లికని నేత్ర పుట్టింటికి వెళ్ళింది. నేత్రతో జై మాట్లాడుతున్న సంభాషణ అందరూ వింటున్నారని తెలియక రెచ్చిపోయి మాట్లాడుతున్న జై డిన్నర్కి నేత్రని కలిసినప్పుడు నేనెంత కవర్ చేసుకోలేకపోయానో అని చెప్పి నవ్వుకున్న నేత్ర. ఇక మీదట డిన్నర్ అవగానే నేత్రని తీసుకొని కార్లో బయలుదేరాడు జై. నేత్ర కబుర్లు చెప్తూ ఉంటే స్లోగా డ్రైవ్ చేస్తున్నాడు. స్పీడ్గా వెళ్తే ఎక్కడ త్వరగా తను వాళ్ల మావయ్య ఇంటికి వెళ్ళిపోతుందో అన్న భయంతో నేత్రకి అంతా అర్థమవుతూనే ఉంది. అయినా ఏమీ అనకుండా తనలో తానే నవ్వుకుంటుంది. ఇంతలో పక్క నుంచి ఒక సైకిల్ రివ్వున దూసుకుని పోవడంతో అర్థమైంది తన కార్ ఏ స్పీడ్ లో వెళ్తుందో. నవ్వుతూ జై వైపు చూసింది. అంత స్పీడ్ ఎందుకు శ్రీవారు, త్వరగా వెళ్ళిపోతామేమో, ఇంకా తగ్గించినా దానికంటే కారాపి కూర్చోవడం బెటరేమో. నాకేం అభ్యంతరం లేదు, నువ్వు తిడతావని ఆ మాట అడగలేదు. తిట్టను కానీ కారాపండి. కార్ బ్రేక్ వేసి నవ్వుతూ నేత్ర వైపు చూశాడు జై. ఇంటికొచ్చే నేత్ర, రేపు మార్నింగే మళ్ళీ తీసుకెళ్తాను. ఒక విషయం చెప్పండి, మీరు నన్ను లవ్ చేసినప్పుడు నేను కనుక యాక్సెప్ట్ చేస్తే ఏం చేయాలనుకున్నారు? ఏముంది, పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ పెళ్ళయ్యాకేగా నువ్వు యాక్సెప్ట్ చేసావు. అబ్బా అది కాదండి, లవ్ చేసేవాళ్ళు సీక్రెట్ గా కలవడం, మూవీ, షాపింగ్, ఎక్సెట్రా ఎక్సెట్రా చాలా ఉంటాయి కదా. ఓ అవా, అవైతే చాలానే ఉన్నాయిలే, కానీ ఏం లాభం, ఒక్కటి నెరవేరలేదుగా. అయితే ఇప్పుడు నెరవేర్చుకోండి. ఆ ఎలా? ఈ 4 రోజులు నేను మీ భార్యని అన్న విషయం మర్చిపోయి గర్ల్ ఫ్రెండ్ అనుకోండి. అప్పుడు మీరు ఏమేం చెయ్యాలని అనుకున్నారో ఆ ముచ్చట్లన్నీ ఈ 4 రోజులు తీర్చుకోండి. ఇదేదో బానే ఉందే, నాతో ఉండి ఉండి నీకు కూడా తెలివితేటలు బాగా పెరిగిపోయాయి నేత్ర. సరేలేండి, ఇక వెళ్దామా? ఓకే చెప్పావుగా, ఇక చూడు నా పర్ఫార్మెన్స్ ఎలా ఇరగదీస్తానో. నవ్వుతూ కార్ స్టార్ట్ చేశాడు జై. ఇంటికి కొద్ది దూరంలోనే కార్ ఆపమంది నేత్ర. ఇక్కడెందుకు, ఇంటి దగ్గర దించుతాను. అబ్బా ఆశ, బాయ్ ఫ్రెండ్ కి ఇక్కడ వరకే కదా పర్మిషన్. ఇంటి ముందు దించితే నేను మీ పెళ్ళాన్నే అవుతాను కానీ ప్రేయసిని ఎలా అవుతాను చెప్పండి. అబ్బో సరే అయితే. నేత్ర నవ్వుతూ కార్ దిగబోతుంటే చేయి పట్టుకుని తన వైపు లాక్కున్నాడు జై. నేత్ర చిరుకోపంతో జైని దూరంగా తోసింది. ఏంటి పనులు, బాయ్ ఫ్రెండ్ అంటే పికప్లు డ్రాపింగ్లే కాదమ్మా, ఇలాంటివి కూడా ఉంటాయి. కమాన్ దగ్గరికి రా. ఆహా, గర్ల్ ఫ్రెండ్ అంటే పిలిచిన చోటుకల్లా రావడమే కాదు, ప్రియుడు హద్దు దాటితే వారించాలి కూడా. సో క్యాన్సిల్, వెళ్ళండి. రాక్షసి, భార్యగా అయినా గర్ల్ ఫ్రెండ్ గా అయినా నీదే పై చేయి అవుతుంది. ఇక నేనెందుకు? కోప్పడకండి శ్రీవారు, మీకు ఆ ఫీల్ కావాలంటే తప్పదు మరి, వెళ్ళొస్తాను. నవ్వుతూ కార్ దిగి నడుచుకుంటూ వెళ్ళిపోయింది. జై నవ్వుకుంటూ కారు స్టార్ట్ చేశాడు. నేత్రతో పరిచయం, పెళ్లి, ప్రేమ అంతా కలలా ఉంది జైకి. నేత్ర తన ఆఫీసులో జాయిన్ అయిన కొత్తలో ఈ బండరాయిని కరిగించగలనా అన్న సందేహం కూడా కలిగింది తనకి. కానీ ఇప్పుడు ఇద్దరూ ఒకరి ప్రేమలో ఒకరు పూర్తిగా మునిగిపోయారు. అదే కదా పెళ్లి బంధంలో ఉన్న మహత్యం. నేత్ర ఇంటికి వచ్చి ఫ్రెష్ అయి భోజనం కానించి వసుతో పాటు టెర్రస్ మీదకి వచ్చింది. ఇద్దరూ అక్కడే కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. ఇంతలో నేత్ర ఫోన్ రింగ్ అయ్యింది. జై నెంబర్ చూసి, వసు మీ ఆయన్ని అస్సలు వదిలి ఉండలేకపోతున్నాడే, ఏమ్మాయి చేసావేంటి? పెళ్ళైతే నీకు తెలుస్తుందిలే. అబ్బో సరే మాట్లాడుకో అయితే, నేను కిందకి వెళ్తాను. వసు నవ్వుకుంటూ కిందకి వెళ్ళిపోయింది. నేత్ర ఫోన్ లిఫ్ట్ చేసింది. చెప్పండి శ్రీవారు, ఇంటికి చేరారా? ఆ చేరాలే. ఎందుకు ఆ రుసరుసలు? మరి ఇక్కడ నాకు ఒక్కడికే బోర్ కొడుతుంది నేత్ర. అమ్మేమో పనుందని ఊరికెళ్ళింది, ఒక్కడనే అయిపోయాను, పాపం కదా. అవును పాపం, ఏం చేస్తాను చెప్పండి. దుప్పటి కప్పుకొని దిండుని వాటేసుకొని పడుకోండి. రాక్షసి నిన్ను. నన్ను చెప్పండి. వద్దులే, ఇంటికి వచ్చాక చెప్తాను ఈ పని. 2 రోజులు అసలు గది నుంచి బయటకే రానివ్వను చూడు. అమ్మో అలా అయితే నేను అసలు రాను. రానంటే ఊరుకుంటానా? కాళ్ళు చేతులు కట్టేసి మరీ తీసుకొస్తాను. అబ్బచ్చా, మీరు అలా తీసుకెళ్తుంటే అందరూ చూస్తూ ఊరుకుంటారు. మరి ఎవడే నన్ను ఆపేది? నా పెళ్ళాం, నా ఇష్టం. నేత్ర నవ్వుకుంటుంది. మీకు మరీ ఆత్రం ఎక్కువవుతుంది శ్రీవారు. పెళ్ళైన కొత్తలోనే ముద్దు ముచ్చట్లన్నీ తీర్చుకోవాలి. తర్వాత ఇలాంటి స్వీట్ మెమరీస్ రమ్మన్నా వస్తాయా చెప్పు? పిల్లలు పుట్టాక వాళ్లతోనే టైం అంతా సరిపోతుంది. ఇప్పుడే మనకు ఆ ఛాన్స్. అర్థమైందా? బాగా అర్థమైంది. త్వరగా పిల్లల్ని కనేస్తే మీ ఆత్రానికి అడ్డుకట్ట వేయొచ్చు. నీకిలా అర్థమైందా? నిన్ను ఎవ్వడూ బాగు చేయలేడే. నీకు నా స్వీట్ పనిష్మెంటే కరెక్ట్. వస్తావుగా, అప్పుడు చెప్తా. మీరిలా బెదిరిస్తే నేను ఇక్కడే ఉండిపోతాను, జాగ్రత్త. ఆ పని మాత్రం చేయకు తల్లి, ఉండలేకపోతున్నాను. అలా రండి దారికి. జై మాటలకి నవ్వుకుంటూ ఫోన్ పట్టుకుని సౌండ్ వచ్చేలా కిస్ చేస్తుంది నేత్ర. డైరెక్ట్ గా అడిగితే ఇవ్వవు కానీ ఫోన్లో ఎందుకే, నాకేం అక్కర్లేదు, నీ దగ్గరే భద్రంగా దాచుకో. సరే అయితే ఇప్పుడు దాచుకొని మీ దగ్గరికి రాగానే ఇచ్చేస్తానులేండి. ఇద్దరూ నవ్వుకుంటారు. మీకే కాదు, మిమ్మల్ని వదిలి ఉండడం నాకు కూడా కష్టంగా ఉంది తెలుసా. కానీ ఈ 4 రోజులైనా ఇక్కడ నేను ఉండకపోతే బాగోదు కదండి. అంతేకాని మీకు దూరంగా ఉండాలని నేను కోరుకుంటానా చెప్పండి? సరదాగా అన్నాలే. నువ్వు ఆ పెళ్లి కార్యక్రమాలన్నీ చక్కబెట్టి వసూని త్వరగా అత్తారింటికి పంపించేసి వచ్చేయ్, ఓకేనా? సరే పడుకో, బాగా లేట్ అయింది. సరేనండి ఉంటాను. ఫోన్ కట్ చేసి నవ్వుకుంటూ వెనక్కి తిరిగేసరికి వసు నడుం మీద చేయి వేసుకొని తన్నే చూస్తూ నిలబడింది. ఏయ్ నువ్వు కిందకి వెళ్ళలేదా? ఆ నీ రొమాన్స్ పార్ట్ 2 విందామని ఇక్కడే ఉన్నా. అబ్బబ్బబ్బబ్బా, ఏం ప్రేమమ్మా మీది. 4 రోజులు దూరంగా ఉండడానికి కూడా బాధపడిపోతున్నారు. వేళాకోళం చెయ్యకు, నీ పెళ్ళయ్యాక నీకు అర్థమవుతుందిలే. ఏమో నా మొగుడు ఎలాంటి వాడో ఏమిటో. అదేంటి అతని గురించి నీకేం తెలియదా? ఎక్కడా పెళ్లి చూపుల్లో కనిపించాడు. మళ్ళీ ఇప్పటి వరకు ఒక ఫోన్ లేదు, మెసేజ్ లేదు. నాకు ఇప్పటికీ డౌట్ గానే ఉంది అతనికి ఈ పెళ్లి ఇష్టమా కాదా అని. అదేంటే నీకెందుకు ఆ డౌట్ వచ్చింది? ఏమో ఇప్పటి వరకు నాతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు, డౌట్ రాకుండా ఉంటుందా? సరే రేపు రాత్రికి పెళ్లి వాళ్ళు విడిదింటికి వచ్చేస్తారు కదా, అప్పుడు తేల్చేద్దాం. ఎలా? ఏమో నాకు తెలీదు, మా ఆయనకి చెప్పి ఏదో ఒక ఐడియా ఇవ్వమని అడుగుతాలే, ఆయనైతే కరెక్ట్ గా చెప్తారు. సరే అయితే రా కిందకి వెళ్దాం. నేత్ర వసు ఇద్దరు కిందకి వచ్చేశారు. మరుసటి రోజు నేత్ర ఫోన్ మాట్లాడుతూ గదిలోకి వచ్చింది. వసు మొబైల్ చూసుకుంటూ నేత్ర రావడం చూసి మొబైల్ పక్కన పెట్టేసింది. అదండి సంగతి, వసు పెళ్లి కొడుకుతో మాట్లాడాలనుకుంటుంది, కానీ ఇంట్లో అందరూ ఉండగా వాళ్ళు ఫ్రీగా మాట్లాడుకోలేరు కదా.
అర్థమైంది. ఒక పని చేయి, వసుకి గిఫ్ట్ కొనాలని చెప్పి సాయంత్రం బయటికి తీసుకొనిరా, నేను పెళ్లి కొడుకుని తీసుకొస్తాను, ప్రాబ్లం సాల్వ్. కానీ పెళ్లి కొడుకు మీకు తెలియదు కదా, ఎలా తీసుకొస్తారు? అదంతా నేను చూసుకుంటాలే నేత్ర, నువ్వు వసుని తీసుకురావడం గురించి ఆలోచించు, నేను మంచి మీటింగ్ స్పాట్ అరేంజ్ చేస్తాను. అలాగే అలాగే. ఫోన్ కట్ చేసి వసు దగ్గరికి వచ్చి పక్కనే కూర్చుంది. ఏమన్నారే? నిన్ను బయటకు తీసుకురమ్మంటున్నారు వసు. అత్తయ్య ఏమంటుందో? ఉండు నేను అడిగేసి వస్తాను. నేత్ర బయటకు వచ్చి వాళ్ళ అత్త కోసం వెతుకుతూ పెరట్లోకి వచ్చింది. కాంతం అక్కడే ఉండడంతో నెమ్మదిగా దగ్గరకు వచ్చి నిలబడింది. ఏంటి నేత్ర, ఏమన్నా కావాలా? అది అత్తయ్య, వసుకి గిఫ్ట్ కొనాలనుకున్నాను, అదేదో తనకి నచ్చిందే కొంటే బాగుంటుంది కదా, అందుకే సాయంత్రం వసుని బయటికి తీసుకెళ్లి గిఫ్ట్ కొని తీసుకొస్తానత్తయ్య. దీనిలో అంత సంకోచించడానికి ఏముందే, తీసుకెళ్ళలాగే. వసుని తనతో పంపించదు అనుకుంది నేత్ర. కానీ వెంటనే ఒప్పుకునేసరికి ఒకవైపు సంతోషంగా ఉన్నా మరోవైపు ఆశ్చర్యంగా ఉంది. Thanks అత్తయ్య, త్వరగా వచ్చేస్తాం. అలాగేలే వెళ్ళు. నేత్ర నవ్వుతూ వసు దగ్గరికి వచ్చి విషయం చెప్పింది. తనకే ఆశ్చర్యంగానే ఉంది. అమ్మెలా ఒప్పుకుందే, నేనింకా కుదరదంటుందనుకున్నాను. ఎలా అయితేనే ఒప్పుకుంది కదా. అసలు అమ్మతో ఏం చెప్పావు? అదే నీ గిఫ్ట్ కొనాలని చెప్పాను. అదే సంగతి నీకు తెలుసుగా, అమ్మకి గిఫ్ట్లంటే పిచ్చి. ఆ పిచ్చితోనే కదా ఆ వీరాగాడి దగ్గర డబ్బులు తీసుకుంది. ఇప్పుడు అవన్నీ ఎందుకులే వసు, రెడీ అవుదాం పదా. మరి అతను మా ఆయన తీసుకొస్తారులే, పదా నువ్వు రెడీ అవు. సాయంత్రం ఒక రెస్టారెంట్లో కాబోయే జంటకి ప్రైవసీ ఇచ్చి దూరంగా వచ్చి కూర్చున్నారు నేత్ర జై. నేత్ర జైని చూస్తూ కూర్చుంది. ఏంటి అలా చూస్తున్నావు, క్యూట్గున్నానా? మీరెప్పుడూ క్యూట్గానే ఉంటారు, కానీ ఆ అబ్బాయిని ఎలా తీసుకొచ్చారు? ఈ జైకి సాధ్యం కానిదేమైనా ఉంటుందా అసలు? అబ్బో బానే బిల్డప్ ఇస్తున్నారు, కానీ విషయం చెప్పండి. ఏం లేదు, మీ బావకి ఫోన్ చేసి పెళ్లి కొడుకు ఫోన్ నెంబర్ తీసుకున్నా, ఆ తర్వాత అతనికి ఫోన్ చేసి వసు మీతో మాట్లాడాలనుకుంటుంది అని చెప్పా, అంతే వచ్చేశాడు. అంతేనా? నేనెంత టెన్షన్ పడ్డాను, మీరింత సింపుల్గా చేసేశారు. That is Jayadev. నేత్ర పెద్దగా నవ్వింది. జై నవ్వుతూ పైకి లేచి నేత్రని చైర్లో నుండి లేపి తన ఒడిలో కూర్చోపెట్టుకున్నాడు. అయ్యో ఏంటిది, వదలండి, ఇది మన ప్రైవేట్ ప్లేస్ నేత్ర, ఎవరూ రార్లే, టెన్షన్ పడకు, నీకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. ఏంటి ఏంటి? నేత్ర నడుం చుట్టూ గిలిగింతలు పెడుతూ ఉంటే తను మెలికలు తిరుగుతూ నవ్వుకుంటుంది. వదలండి, ఎవరైనా వస్తారు. చెప్పానుగా ఎవరూ రారని, ఇది మన ప్రైవేట్ ప్లేస్. అయినా వద్దు, వాళ్ళు వచ్చేస్తారు. అబ్బా నీకు అసలు రొమాన్స్ ఫీల్ అవ్వడమే రాదే. నేత్ర నవ్వుతూ జై షర్టు పట్టుకొని దగ్గరికి లాక్కుంది. ఫీల్ అవుతున్నాను కాబట్టే వద్దంటున్నా శ్రీవారు, ఇది మన బెడ్రూమ్ కాదు కదా, వాళ్ళు వస్తున్నట్టున్నారు, పదండి వెళ్దాం. ఇద్దరూ అక్కడి నుండి బయటికి వచ్చారు. అదే టైంలో వసు ఆ అబ్బాయి బయటికి రావడంతో నలుగురు అక్కడి నుండి కారులో బయలుదేరారు. కారులో నేత్ర వసుకి సైగ చేసింది, ఓకేనా అని. తను నవ్వుతూ ఓకే అని సైగ చేయడంతో తన మనసు కుదుట పడింది. వసుని నేత్రని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్లిపోయాడు జై. ప్రియమైన శత్రువు 50వ భాగం సమాప్తం.